నాన్న ఏంటి అంతమంది పోతారు?
ముందు గురువు అడ్డం కాదు.
ఏం కాదు అట బాబీ.
కెమెరా అంత ముందు తీసుకున్నాను.
రా సురేష్.
ప్రశాంతంగా తీసుకుని ముగ్గురు ఉండేది.
నమస్కారాలు. ఈరోజు వర్రా రవీంద్రనాథ్ రెడ్డి పులివెందుల పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి 2 రోజుల కస్టడీలో భాగంగా ఆయన్ను నిన్న ఇవాళ పులివెందుల డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎగ్జామిన్ చేయడం జరిగింది.
కొంచెం అట్లా.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ ఆధారాలతో సహా, అంటే వాళ్ళు మీడియా, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. అతను తనకు తెలిసిన సమాధానం చెప్పడం కూడా జరిగింది. ఇది కూడా నా ప్రజెన్స్లోనే అక్కడ విచారణ చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి పోలీసుల యొక్క తీరు కూడా సక్రమంగానే, ఒక పద్ధతిగా, లీగల్గానే వాళ్ళు కూడా ఎగ్జామ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఇప్పటితో కస్టడీ ముగిసింది. Thank you.
ఎన్ని క్వశ్చన్లు అడిగినారు? మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
దాదాపుగా నిన్న 25 అడిగారు, ఇవాళ దాదాపు ఒక 50 దాకా ఇవాళ అడిగారు.
రాఘవరెడ్డి మళ్ళీ రేపు ఇది.
రాఘవరెడ్డిది ఇంకా దాని మీద ఏమీ ఇవ్వలేదు. ఫర్దర్గా నోటీస్ ఏదైనా ఇస్తే తెలియజేస్తాం మీకు.
నేను మళ్ళీ వస్తాడా?
ఈయన ఆడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి అతన్ని ఎగ్జామ్ చేసి అతని యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. దాని మీద సైన్ చేసి అతన్ని మళ్ళీ తీసుకెళ్ళి సెంట్రల్ ప్రిజన్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు.
Okay, right sir.
Okay, thank you.